హాయ్ అండి, welcome to my channel house wife home world. మేము అనంతగిరి పోచమ్మకైతే వెళ్ళినాం. అయితే మా చిన్న బాబుకి అక్కడే మొత్తం గుండు చేయిస్తామని మొక్కుకుంటే వెళ్ళినాం. అక్కడైతే టెంపుల్ నాకు చాలా బాగా అనిపించిందండి. ఇంక ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని అయితే. అయితే పెద్ద వేప చెట్టు కానీ చిన్నగా ఉంటుంది విగ్రహం, చాలా చాలా బాగుంది అమ్మవారు అయితే. ఇంకా అమ్మవారి పక్కకి మళ్ళీ చిన్నగా ఒక గుడిలాగా కట్టి అందులో కూడా పోచమ్మ తల్లి ఉంది. చాలా బాగుంది గుడి అయితే. ఒకసారి అయితే వెళ్ళండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మా బాబుకి అయితే చిన్నోడికి అక్కడే గుండు తీపిస్తామని మొక్కుకున్నాం కదా, పెద్దోడికేమో 5 కత్తెరలు ఇస్తామని మొక్కుకున్నాం. వాడి అయితే ఇచ్చేసినాం గుళ్ళోనే. ఇక గుండె అయితే బయట తీస్తారు. ఈ అంకుల్ చాలా కష్టపడ్డాడు మా చిన్నోనితోనైతే, వాడు అస్సలు తీయనీయలేడు, ఫుల్ ఏడ్చిండు. అయితే వాటర్ కొట్టేటప్పుడు మాట్లాడుకుంటూ మెల్లగా చేసుకుంటూ అంకుల్ చాలా ఓపికతోని మంచిగా తీసిండు గుండె అయితే. ఎక్కడ కూడా కొంచెం కూడా అసలు బ్లేడ్ అనేది గీసుకపోలేదు, చాలా చాలా బాగా తీసిండు. మా హస్బెండ్ అయితే ఎత్తుకుండు. మా అంకుల్ ఇంకా ఆడిపించుకుంటూ అట్లా ఇట్లా తీసినా కూడా వాడు వినలే అసలుకే. ఇక మా హస్బెండ్ ఎత్తుకున్నా కూడా ఊరుకుంటలేడు అని చెప్పి నేనే తీసుకున్నా. తీసుకొని మెల్లగా ముచ్చట పెట్టుకుంటా మెల్లమెల్లగా తీసినాం కానీ తీయనీయలేదు. ఇక మెల్లగా పాలు ఇచ్చుకుంటా అయితే మొత్తానికైతే గుండె అయితే కంప్లీట్గా తీసిండు ఆ అంకుల్. చిన్నోళ్ళు కదా, వాళ్ళ స్కిన్ ఇట్లా లాతగా ఉంటుంది కదా, అందుకని చెప్పి అయితే జాగ్రత్తగానే తీసిండు. ఇక గుండు చేయించుకున్న తర్వాత మేము మొక్కుకున్న మొక్కులు అమ్మవారి వస్తామని చెప్పి అయితే మొక్కుకుంటే బియ్యం పోయనికైతే ఇక వెళ్ళినాం. బియ్యం ఇంకా ఆమెకు సంబంధించిన బ్లౌజ్ పీసు, కుడుక పోకలు అన్నీ తీసుకెళ్ళినాం. అయితే పోసేసినాం. పోస్ట్ అయిపోయిన తర్వాత మాకు ఇంకా కళ్ళు ఇంకా కోడి అవి కూడా కోస్తారు, అవి కూడా మొక్కుకుని ఉంటాం మేము. కళ్ళు కోసినాం, అట్లనే కోడిని కూడా కోసినాం. కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చున్నాం. అయితే మా చిన్నోడికి గుండు తీసిన తర్వాత చల్లగా ఉంటుందని చెప్పారు ఇట్లా గంధం పెడితే గుండుకి. అందుకని చెప్పి అయితే గంధం తీసుకొని మంచిగా గుండెకు అంతా పెట్టినాం. మంచిగా హాయి అనిపించినట్టుంది వానికి, ఏం కూడా ఏడవలే, మంచిగా చల్లగా అట్లా చూస్తుండే అట్లనే. మా అత్తమ్మ అయితే ఎత్తుకుంది చూడండి. ఇంకా మీరే మంచిగా అట్లనే రాసిన కొద్దీ అట్లనే చూస్తుండు. ఇక్కడ దూరం నుండి కనబడుతుంది కదా, అది టెంపుల్ పెద్దగా ఇప్పుడిప్పుడే మంచిగా కన్స్ట్రక్షన్లో అవుతుంది టెంపుల్ అయితే. మా హస్బెండ్ ఇక అక్కడ చిన్నగా గుడి ముందు ఆ దేవత చిన్న గుడి ముందు అని చెప్పిన కదా, దాని ముందు చిన్న కుండ అయితే పెట్టిర్రు, అందులో కళ్ళు పోస్తారని చెప్పి ఇక్కడే స్ట్రైట్గా దీనికి అక్కడ మా హస్బెండ్ మొక్కుకొని అయితే కళ్ళు పోసిండు. మా హస్బెండ్ పోసిన తర్వాత మళ్ళీ నేను తీసుకొని నేను కూడా పోసిన, తర్వాత అత్తమ్మ తీసుకొని మా అత్తమ్మ కూడా పోసింది. అయితే అత్తమ్మ నేను మా హస్బెండ్ పిల్లలమే వెళ్ళినాం. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఫ్యామిలీ అందరం వెళ్తాం. ఇప్పుడైతే అలా చిన్న ఎంటికలు తీయనీకే కదా, చిన్ననే వేస్తాం కదా అని చెప్పి మేమే వెళ్ళినాం. తర్వాత మొత్తం అందరం వెళ్తాం.
నేను మొక్కైతే పోసిన. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఇక మా పిల్లలకి కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నామండి. మంచిగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, చూడండి. దేవత అయితే చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళిన అని చెప్పిన కదా, ఫుల్ నచ్చింది. Thank you for watching.
ఓ దుడ్డే Swara.
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను ముందు ముందు మంచి వీడియోస్ అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.